The power of agreement. The power of agreement. Wait a minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. ప్రియమైన వారలారా, ఆత్మ సంబంధమైనటువంటి రహస్యం, the power of agreement. ఈ రహస్యమును నాకు ఏ రకంగా దేవుడు తెరిచి చెప్పారంటే, ఇంచుమించు 1993 డిసెంబర్ నెల అనుకుంటాను, దేవుడు నాకు ఒక కల్లో చూపించారు. ఆ కళను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ప్రవచనాత్మకంగా భూమి మీద నేను ఏది అడిగితే ఆకాశమందు దేవుడు అది నెరవేరుస్తారని. సరే, అయితే రాను రాను ఆ మాటకి ఇంకా అర్థాలు చాలా క్లియర్ కట్గా చెప్పారు. కానీ ఈరోజు ఉదయం దేవుని బిడ్డలారా, ఈరోజు ఇదిగో ఈ మాట కొంచెం లోతుగా దేవుని వాక్యం నుండి మనము చూద్దాం. మీరు చాలా విషయాలు ప్రార్థన చేస్తున్నారు, కానీ పొందుకోలేకపోతున్నారు కదా. ఎందుకంటే మీరు అడిగితే మీరు పొందుకోలేకపోవటానికి గల కారణము, కుటుంబాలుగా మీరు కలిసి ప్రార్థన చేస్తారు, కానీ ఐక్యత ఉండదు. సంఘంగా కూడి ప్రార్థన చేస్తారు, కానీ ఐక్యత ఉండదు. ఎందుకంటే మీ ఐక్యతను అనైక్యతగా సాతాండు మధ్యలో చిచ్చులు పెట్టి ఒపీనియన్స్ డిఫర్ చేసేలాగా, వాడు ప్రార్థనలో మీరు ఏకీభవించకుండా చేసేలాగా వాడు ప్రయత్నాలు చేస్తుంటాడు. ఎందుకంటే మీరు ఐక్యత కలిగి మీరు ప్రార్థన చేస్తే దేవుని అభిషేకము మీ మీదకు దిగుతుంది. అందుకే మీకు అనైక్యత తీసుకురావటానికి వాడి ప్రయత్నంలో ఉంటాడు. అందుకే యేసు ప్రభుల వారు పొందుకోవటానికి గల రహస్యము అన్నటువంటి ఒక విషయాన్ని మనకు బయలుపరుస్తూ ఏం చెప్తున్నారంటే, మత్తయి సువార్త 18వ అధ్యాయము 19వ వచనములో ఏమంటున్నారంటే, మరియు మీలో ఇద్దరు కావాలి, ఇద్దరు తాము వేడుకున్న దేనిని గూర్చైనా, వేడుకున్న దేనిని గూర్చి అయినా భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరికినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు ఈ మాట చెప్తూ ఉన్నారు. పరలోకమందున్న తండ్రి నిశ్చయముగా అనుగ్రహిస్తారు. ఎప్పుడు అనుగ్రహిస్తారంటే, భూమి మీద ఇద్దరు వ్యక్తులు ఏకీభవించి మేము అడుగుతున్నాము తండ్రి ఆమేన్ అంటే చాలు. మనసు పూర్తిగా ఇద్దరు మనసులు, ఇద్దరు తాత్పర్యాలు, ఇద్దరు విధానాలు, ఇద్దరు ఆలోచనలు ఒకటవ్వాలి. అందుకే చాలామార్లు ప్రార్థనలో నాకు దేవుని ఆత్మ ప్రేరేపణ బట్టి నేనేం చేస్తానంటే, వారిని ప్రార్థన అడుగుతుంటారు నన్ను, మాకు ప్రార్థన చేయండి, మాకు జ్వరం ఉంది, మాకు పంటి నొప్పి ఉంది, మాకు ఏదో నొప్పి ఉంది, మాకేదో అవసరం అని ఏదైనా అడుగుతున్నప్పుడు నేను, ప్రభా నీవు పవర్ ఆఫ్ అగ్రిమెంట్ అనే మాట ఇచ్చావు కదా, ఆ మాటని నెరవేర్చవా నువ్వు? ఇప్పుడు మేము ఏకీభవిస్తున్నాం, వాళ్ళు ప్రార్థన చెయ్యండి స్వస్థత కొరకు అని అడుగుతున్నారు, నేను ప్రార్థన చేయి ప్రభా, వారు అడుగుతున్నారు కదా, నువ్వు స్వస్థపరచు అని నేను అడుగుతున్నాను కదా, మేము ఇద్దరూ ఏకతాత్పర్యం కలిగి ఒకే నావలో మేము ప్రయాణం చేస్తున్నాను కనుక మేము ఏకీభవిస్తున్నది నువ్వు అనుగ్రహించు ప్రభా అని అడుగుతాను. The power of agreement. దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైనటువంటి నియమాలు మనము పాటించినప్పుడు దేవుడు తప్పకుండా ఒప్పుకొని వాటిని రిలీజ్ చేస్తారు. కానీ మనము Jesus Christ వారిని రక్షకుడిగా అంగీకరించామా? మనము Jesus Christ వారితో సంబంధం కలిగి ఉన్నామా? Jesus Christ వారు మన ప్రార్థనని అంగీకరిస్తానంటున్నారు, కానీ ఏకీభవించాలి. అపవాది అందుకే ప్రార్థన చేస్తున్నటువంటి భార్యాభర్తల్ని ప్రార్థన చేయకుండా చేస్తాడు. ఏకీభవించే భార్యాభర్తల్ని ఏకీభవించకుండా చేస్తాడు. కుటుంబంలో పిల్లల్ని తల్లిదండ్రుల్ని వేరు చేస్తాడు. పిల్లల్ని పిల్లల్ని వేరు చేస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే జ్ఞాపకం చేసుకుందాం, Unity is very powerful in God's sight. దేవుని దృష్టిలో ఐక్యత అనేది చాలా ప్రాముఖ్యం. నేను ఎప్పుడు చెప్తాను, చర్చ్లో కానీ మా ప్రార్థనా గుంపుల్లో కానీ నేను చెప్తాను, ఐక్యతని మీరు మెయింటైన్ చేయండి అని. ఐక్యతను మెయింటైన్ చేయరు. నేను సేవకుడిగా ఏదైనా విషయం నేను చెప్పాను అనుకోండి, ఏదైనా గద్దించారనుకోండి, దాని గురించి ఇతరులతో మాట్లాడుకుంటూ ఇతరులు దాని గురించి జడ్జ్ చేస్తూ, ఎందుకన్నాడు పాస్టర్ గారు, అలాగంటాడా, అతని ఇష్టం. ఏమైంది అక్కడ? ఐక్యత పోయింది.
ఎవరిచ్చారు అధికారం మనల్ని అంటానికి? ఇది ఐక్యత కాదు. ఐక్యత ఎలా మెయింటైన్ చేయాలంటే, అవును బాబు నిన్ను అన్నారా, పోన్లే పెద్ద ఆయన కదా, దేవుడు ఆయనకి అధికారం ఇచ్చారు, నువ్వు సరిచేసుకో కదా, ప్రార్థన చేద్దాం, ఏం పర్వాలేదు. వెంటనే తిరుగుబాటు నేర్పిస్తారు. కత్తి పదును పెడుతున్నట్టు, ఎప్పుడొకప్పుడు తిరగబడదాం అన్నట్లు వాళ్ళని అవతల వాళ్ళని రెడీ చేస్తుంటారు. ఐక్యతని భంగం చేస్తున్నారు. కాబట్టి Jesus Christ వారి మాట మీరు ఆలకిస్తున్నారా లేదా దెయ్యంగాడు మాటలు వింటున్నారా? ఐక్యతగా ఉండటానికి మీరు ఇతరులతో ఏకీభవిస్తున్నారా లేదా అనైక్యతను సృష్టిస్తున్నారా? అనైక్యతను సృష్టించేవాడు ఎప్పుడూ కూడా సాతాను. Bible నుండి చూడొచ్చు, దేవుడు ఆదాము అవ్వలతో ముచ్చటించాలి, మాట్లాడాలని చల్లని పూట ఆయన ఏదైనా వనంలోకి వస్తుంటే దేవుడికి ఆదాము అవ్వలకి మధ్యలో పెట్టాడు సాతానుడు. ఆదామును అడిగితే, నువ్వు ఇచ్చావు కదయ్యా నాకు భార్య చేసిందని ఆదాము అన్నాడు. భార్యను అడిగితే అదిగో సాతానుడు చేశాడు అంటున్నది. ఇంకా the buck stops with the devil, the buck stops with the boss అంటారు ఇంగ్లీష్లో జనరల్గా. కానీ ఇక్కడ బాస్ వాడు కాదు కనుక ఆ బాధ్యత ఎవడి మీద పడ్డదంటే సాతాండు మీద. బ్లేమ్ హిమ్, వాడి మీద పెడదాం. మన పాపం దేవుడి దగ్గర ఒప్పుకొని, మన తప్పులు దేవుడి దగ్గర ఒప్పుకొని క్షమాపణ అడుగుదాం. ఐక్యత మెయింటైన్ చేద్దాం. ఈసారి మీ ఇంట్లో ఏదైనా కష్టం, నష్టం, బాధ, వ్యాధి ఏదొచ్చినా భార్యాభర్తలుగా, కుటుంబస్తులుగా మీరు ఏకీభవించి, ఇంకొకరు ఉంటే చాలు, ఏకీభవించి ప్రభా మేము అడుగుతున్నాం ఇది అనుగ్రహించు అని అడిగితే చాలు, దేవుడు చేస్తారు. పరిశుద్ధుడా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయం నాయన ఇదిగో ఈ ధ్యానం మీ దగ్గరికి నాయన మీ దగ్గర నుండి మాకు అనుగ్రహించినందుకు వందనాలు. నీ బిడ్డలకు ప్రభా ఈ రహస్యం నేను తెలియచేస్తూ ఉన్నాను నాయన. ఈ రోజు నుండి నీ బిడ్డలు ఈ రహస్యాన్ని వారు వాడుకుని వారి ఇళ్లల్లో, వారి జీవితాల్లో, కుటుంబాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు, జరుగుతున్నటువంటి బాధలు, కష్టాలు ఏకీభవించి నీ దగ్గరికి తీసుకొచ్చి అడగటానికి మీరు కృప చూపిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభ వాటిని అనుగ్రహించారని నమ్ముతూ మా ప్రభు మా రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.